ఉన్న ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ నోటు పెట్టినటువంటి నోటుని బలపరుస్తూ రేపు 20వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి సమ్మెకు సంఘీభావంగా జరుగుతున్నటువంటి సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం కూడా రేపు సమ్మెలో ప్రత్యక్షంగా భాగస్వామ్యం అవుతుంది. సామాజిక సంఘాల సంఘీభావం ఇవ్వాలి, కానీ సామాజిక తరగతులకు సంబంధించినటువంటి ప్రజానికమే ఉత్పత్తిలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. అది వ్యవసాయ రంగంలో అయితే మరింత ప్రాధాన్యతతో ప్రధానంగా వాళ్ళ భాగస్వామ్యమే ఉంది సామాజిక తరగతులకు సంబంధించింది. అది దళితులు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, గిరిజనులు, పేదలు, వెనుకబడ్డటువంటి తరగతి ప్రజానికం. కాబట్టి ఉత్పత్తి రంగంలో శ్రమ పాత్ర ఏదైతే ఉందో వ్యవసాయ రంగంలో ఆ ఉత్పత్తి సంబంధించిన శ్రమలో భాగస్వామ్యం అవుతున్నటువంటి కార్మికులందరూ కూడా 20వ తారీఖు నాడు ఈ హర్తాల్ బంద్లో భాగస్వామ్యం కావాలని వ్యవసాయ కార్మిక సంఘం ఇప్పటికే పిలిపించింది. ప్రధానంగా వ్యవసాయ రంగంలో, అట్లానే వలస ప్రదేశాల్లో, అట్లానే ఉపాధి హామీ కార్మిక రంగంలో సన్న చిన్నకారు రైతులు మొత్తాన్ని కూడా భాగస్వామ్యం చేస్తూ ఈ సమ్మెలో దించాలంటటువంటిది. కాబట్టి కేవీపీఎస్ సంఘీభావంతో పాటుగా ప్రత్యక్షంగా సామాజిక సంఘాలు అన్ని కూడా ప్రత్యక్షంగా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఈనాడు ఉంది. ఆ ప్రాధాన్యతతోటి ఈ రౌండ్ టేబుల్ జరుగుతుంది. అట్లా భాగస్వామ్యం కావాలి. అట్లానే దేశంలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రధానంగా ఆర్థిక విధానాలు, అవి చాలా ప్రమాదకరంగా ఉంటున్నటువంటి ఆర్థిక విధానాలు అసమానతల్ని తీవ్రంగా పెంచుతుంది. ఆ అసమానతలు పెరుగుతున్నటువంటిది సంపన్న వర్గం సంపన్నులుగా, అట్లానే పేదలు పేదలుగా మరింత దిగజారిపోతున్నటువంటి విధానాలని అనుసరిస్తుంది. అట్లానే హిందుత్వ విధానాలు అవి మరింత తీవ్రతరంగా ఈనాడు జటిలంగా ప్రదర్శిస్తుంది. అదే దళితులపైన దాడులు, అట్లానే గిరిజనులపైన దాడులు, ఆహారం పైన, తినే వస్తువులపైన కూడా దాడులు, ఇటువంటి పద్ధతులలో ఈనాడు ఉంది. కాబట్టి ఎటు చూసినా బీజేపీ మతోన్మాద కార్పొరేట్ ఆర్థిక విధానాలు మరింత తీవ్రతంగా అమలు జరుగుతున్నటువంటి ఈ క్రమంలో అది కోడ్లకు సంబంధించినటువంటిది, ట్రేడ్ యూనియన్ సంబంధించినటువంటి కార్మిక వర్గ కోడ్లకు సంబంధించిన చూసినా, వ్యవసాయ రంగం చూసినా, వ్యవసాయ కార్మికులు చూసినా మొత్తానికి ఈరోజు ప్రమాదకరంగా ఈ విధానాలు ఉన్నాయి. వీటిని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని భావించి దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సమ్మె ప్రత్యక్షంగా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.